హలో అండి, semiya ఎప్పుడు చేసినా చిక్కపడకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే మనకు స్వీట్ అనేది ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు అనమాట. చక్కగా సరిపోయినట్టుగా వేయాలి, అప్పుడే semiya అనేది బాగుంటుంది. చాలామంది స్వీట్ అనేది ఎక్కువగా వేసేస్తారు, లేకపోతే చప్పగా చేస్తారు. అలా కాకుండా ఒక్కసారి కొలతలతో చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట semiya. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత అరకప్పు semiya వేసుకుని మనం మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని సేమియాని ఎర్రగా అయ్యేంతవరకు వేయించుకోవాలన్నమాట. మాడిపోకుండా చూసుకోండి, కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా సింపుల్గా చేసుకునే రెసిపీయే కానీ మనం ఖచ్చితమైన కొలతలతో చేస్తే semiya అన్నది చాలా చాలా బాగుంటుంది. ఇలా ఎర్రగా వేగింది కదా semiya. ఇప్పుడు కాచుకున్నటువంటి పాలు ఒక లీటర్ అయితే ఖచ్చితంగా పడుతాయన్నమాట. ఇప్పుడు ఒక అర లీటర్ అయితే వేద్దాం. ఇలా అర లీటర్ కాచుకున్నటువంటి పాలు వేసిన తర్వాత సేమియాని మనం ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ ఇంకొక అర లీటర్ పాలు తర్వాత వేయాలి. దంచుకున్నటువంటి యాలుక్కాయలు ఒక మూడు వేసుకోండి, మంచి ఫ్లేవర్ కోసం. ఈ విధంగా కలుపుకుంటూ సేమియాని మనం ఉడికించుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనకి semiya ఉడికింది అని తెలుస్తుందో ఆ తర్వాతనే మనం పంచదార అన్నది యాడ్ చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనకి semiya ఉడికిపోయింది కదా, పావు కప్పు పంచదార అన్నది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా పావు కప్పు పంచదార వేసుకుని ఈ పంచదార పూర్తిగా కరిగేంత వరకు కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక అర లీటర్ పాలు మనకు ఉంటాయి కదండి, ఒక లీటర్ పాలు అని చెప్పాను కదా, కాచిన పాలు. ఆ అర లీటర్ పాలు కూడా ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత semiya మంచి టేస్టీగా రావడానికి, కాస్త తిక్కుగా ఉండడానికి మిల్క్ మేడ్ అన్నది ఒక పావు కప్పు వేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలా పంచదార మిల్క్ మేడ్ వేసి మనకి semiya తయారు చేస్తే క్రీమీగా నోట్లో వేసుకుంటే జారిపోయేలా ఉంటుందన్నమాట. అన్ని సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందండి ఈ మిల్క్ మేడ్ అన్నది. ఇది చూడండి, ఒక పావు కప్పు వేసుకోవాలి ఈ విధంగా. ఇలా వేసుకున్న తర్వాత మనం సేమియాని ఇంకొక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కలుపుకుంటూ ఈ విధంగా ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా సేమియాని ఉడికిచ్చేస్తే ముద్దలా అయిపోతుందండి, అస్సలు బాగుండదు టేస్ట్ అన్నది. మనకి semiya ఎప్పుడు కూడా ఇలాగా చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం ఉడికించుకోవాలన్నమాట. ఇలా మిల్క్ మేడ్ కూడా చక్కగా కలిసిపోయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అన్నవి వేయించుకుని నేతిలో వేసుకోవాలన్నమాట. సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని, అలానే టేస్టీగా కూడా చేసుకోవచ్చు. మనం మిల్క్ మేడ్ వేయడం వల్ల క్రీమీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఉత్తి పంచదార వేయడం కంటే రెండు కలిపి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గిన్నెని మనం పక్కన పెట్టేసి ఒక చిన్న కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి కరిగాక ముందుగా జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు కాస్త వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఈ కొలతలతో ఒక్కసారి చెయ్యండి, తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది అన్నమాట. semiya అంత బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత తయారు పెట్టుకున్నటువంటి సేమియాలో ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీగా semiya మనకి రెడీ. అలానే వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎన్ని గంటలైనా కూడా ఇలానే ఉంటుందండి, అస్సలు చిక్కబడదు ఈ కొలతలతో మీరు semiya చేసినట్లయితే.